Japa Mala కు స్వాగతం. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ఈ వీడియోలో చంద్రవంశం గురించి విందాము. బ్రహ్మ మానసపుత్రుడు మరీచుడు, మరీచుడు తనయుడు వివస్వంతుడు, వివస్వంతుడు కుమారుడు వైవస్వంతుడు. వై వైవస్వంతుడు వశిష్ఠుని ఆదేశం వలన సంతాన ప్రాప్తికై మిత్రావరుణుడు యజ్ఞం చేస్తాడు. వైవస్వత మనువు భార్య తనకు కూతురు కావాలని హోతను ప్రార్థిస్తుంది. మనువు భార్య పేరు శ్రద్ధాదేవి. ఆమె కోరిక ఫలిస్తుంది. వారికి పుత్రిక జన్మించింది. ఆమె పేరు ఇళ. మనువుకు మగ సంతానం అంటే మక్కువ ఎక్కువ. తన గురువు వశిష్ఠుడు ప్రా ప్రార్థించి ఇళను మగవానిగా చేయమని చెప్తాడు. ఇతని పేరు సుద్యుమ్నుడు. సుద్యుమ్నుడు ఇళావృత వర్షానికి వేటకే బయలుదేరి వెళ్తాడు. పార్వతీదేవి శాప ప్రభావం వలన సుద్యుమ్నుడు పరివారము, గుర్రము ఇవన్నీ కూడా స్త్రీగా మారిపోతాయి. మనువునికి ఇది సంతాపంకి కారణమైంది. మరలా పరమశివుణ్ణి ప్రార్థించి వశిష్ఠ మహర్షి ఒక నెల ప్ర సుద్యుమ్నుడిని మగ రూపంగాను ఇంకో నెల స్త్రీ రూపంగా దాల్చినట్లుగా వరం ప్రసాదించి అందుకు రాజు తృప్తి చెందుతాడు. సుద్యుమ్నుడు స్త్రీ రూపాన ఉన్నప్పుడు చంద్రుని కుమారుడు బుధుని గాంచి మోహపరవశం చెందుతాడు. తత్ఫలితంగా పురూరవుడు జన్మిస్తాడు. పురూరవుడు అనంత భూవలయము ఏల్తాడు. రాజ్య మనోద్రేకంతో విర్రవీగి పురూరవుడు సనత్కుమారుని శాపం వశాన ఉన్మత్తుడే ఊర్వశి తగులాటనందు తల మునకలు తేలియాడుతూ ఉంటాడు. ఊర్వశి పురూరవులకు ఆరుగురు పుత్రులు పుడతారు. వారి పేరు ఆయువు, ధీమంతుడు, వసువు, ధృతాయువు, ఉపవాయువు, శతాయువు అనే పేర్లు. ఆయువు స్వర్భాను అను లతాంగిని వివాహం చేసుకుంటాడు. వానికి నహుషుడు, వృద్ధశర్మ, జరుడు అనే వసువు అను నలుగురు పుత్రులు పుడతారు. నహుషుడు చతుస్సాముద్రిక ధరావలయను పాలిస్తూ ఉంటాడు. నూరు యజ్ఞాలు చేస్తాడు. దేవేంద్రుని సింహాసనం అధిష్ఠిస్తాడు. ప్రియంవద నహుషుని భార్య. ఆ పుణ్య దంపతులకు యతి, యయాతి, సంయాతి, అయాతి, ఉద్ధవుడు అనే ఐదుగురు పుత్రులు జన్మిస్తారు. వీరిలో యయాతి ప్రసిద్ధి చెందిన రాజు. యయాతి రాక్షస గురువకు శుక్రుడు కూతురు దేవయానిని వృషపర్వుని కూతురు శర్మిష్టను వివాహం చేసుకుంటాడు. దేవయాని గర్భవాసం నందు యదువు, తుర్వసుడు అను వాళ్ళు పుడతారు. శర్మిష్ట గర్భవాసన దృహ్వి, అను అనుడు, పూరుడు అనే ముగ్గురు జన్మిస్తారు.
పూరుడు చంద్రవంశంన రాజుల్లో మిక్కిలి పేరుగాంచినవాడు. పూరుని భార్య కౌశల్య. వారి కుమారుడు జనమేజయుడు. జనమేజయుడు మూడు అశ్వయాగాలు అశ్వమేధయాగాలు చేస్తాడు. అతని భార్య పేరు అనంత. వీరికి ప్రాచీసుడు అనే కుమారుడు పుడతాడు. తూర్పు పడమర కొండల మధ్య గల దేశము అంతా కూడా ప్రాచీసుడు పరిపాలిస్తాడు. ప్రాచీసుని భార్య అశ్వకి. వారి కుమారుని పేరు శర్యాతి. శర్యాతి భార్య వరాంగి. వీరికి నహుయాతి అనే పుత్రుడు పుడతాడు. నహుయాతి కృతవీర్యుని కూతురకు భానుమతిని పెళ్లి చేసుకుంటాడు. వారి కుమారుడు సార్వభౌముడు. సార్వభౌముడు కేకయరాజు కూతురైన సునందని వివాహం చేసుకుంటారు. వారి గర్భాన జయత్సేనుడు అనేవాడు పుడతాడు. జయత్సేనుడు విదేహ రాజపుత్రికైన సుభద్రను భార్యగా పెళ్లి చేసుకుంటాడు. వారి కుమారుడు సురాచని. పుట్టి ప్రసేనుని కూతురైన సుపుష్టుని పెండ్లాడతాడు. అతను అయూతానికుడు పుడతాడు. అయూతానికుడికి ప్రియంవదని కూతురగు భానుమతిని పెండ్లాడతాడు. అక్రోధనుడు జన్మిస్తాడు. కళింగరాజు బిడ్డైన కరండవ అనే కన్యని పెండ్లాడతాడు. వారికి దేవాపి అనే అతను జన్మిస్తాడు. దేవాపి భార్య మర్యాద. వారికి రుచీకుడు పుడతాడు. రుచీకుడు భార్య దేవకి. వారి పుత్రుడు వృక్షుడు. ఉజ్వల్ని పెళ్లి చేసుకుంటాడు. వారికి మతివరుడు జన్మిస్తాడు. మతివరుడు సరస్వతీ నది తీరాన్ని తపస్సు చేస్తాడు. సరస్వతీ నది నిజరూపం దాల్చి మతివరుని వరించింది. వారికి త్రసుడు అనే అతడు జన్మిస్తాడు. త్రసుని భార్య కాళింద. వారికి ఇలు ఉదయిస్తాడు. ఇలుడు అనే అతడు రథంతరి అనే కన్యారత్నాన్ని పెళ్లి చేసుకుంటాడు. వారి పుత్రుడే దుష్యంత మహారాజు. దుష్యంతుడు శకుంతల ప్రేమ వల్ల భరతుడు పుడతాడు. ఆ సార్వభౌముడు చంద్రవంశ కులదీపకుడు. కేకయరాజు తన కూతురైన సునందను భరతునికి ఇచ్చి వివాహం చేస్తాడు. వారి పుత్రుడైన హుతమన్యుడు దాసార్హుని పుత్రికైన వసుదేవిని పెండ్లాడతాడు. వారికి అజామిళుడు జన్మిస్తాడు. అజామిళునికి కౌసల్య, విమల, శిక్ష అనే ముగ్గురు భార్యలు ఉంటారు. వారికి నూట ఇరవై ఐదు నూట ఇరవై మంది పుత్రులు జన్మిస్తారు. వారిలో సంవరణుడు ప్రముఖుడు. సంవరణుని సూర్యుని కుమార్తె అయిన సుబలను పెళ్లాడతాడు. వారికి పరీక్షిత్తు జన్మిస్తాడు. పరీక్షిత్తు బహుదారుని అనే పుత్రికను సుధాముడు అనే అతను పెళ్లాడతాడు. వారికి భీమసేనుడు పుడతాడు. భీమసేనుడికి కేకయ రాజపుత్రికైన సుమిత్రను వివాహం ఆడతాడు. వారికి ప్రదీపుడు జన్మిస్తాడు. ప్రదీపుని భార్య సునంద. ప్రదీపునికి సునందకుని దేవాపి, శంతనుడు, బాహ్లికుడు అని ముగ్గురు పుత్రులు పుడతారు. దేవాపి ఆ పస్థానం అంటే తపోబలం చే తపస్సు చేస్తాడు. శంతనుడు రాజే గంగాదేవిని వివాహం ఆడతాడు. వారికి భీష్ముడు పుడతాడు. శంతనుడు మత్స్యరాజు కూతుర్ని మళ్ళీ పరిణయమాడతాడు. ఆమెకు చిత్రాంగదుడు, విచిత్ర వీరుడు అని వాళ్ళు జన్మిస్తారు. చిత్రాంగదుడు బాల్యం నందే గంధర్వుల వల్ల ప్రాణాన్ని కోల్పోతాడు. భీమ భీష్మాచార్యుడు అస్కలిత బ్రహ్మచర్య వ్రతం అవలంబిస్తాడు. విచిత్ర వీరునికి పట్టాభిషేకం జరుపుతారు. అంబిక అంబాలికలను విచిత్ర వీరుడు వివాహమాడతాడు. సుందరాంగంల అందచందాలకి మురిసి ముగ్ధుడై మితిమీరి సుఖోపభోగాలు అనుభవిస్తూ క్షయవ్యాధి పీడితుడే మరణిస్తాడు. విచిత్ర వీరునితో చంద్రవంశ వృక్షము ఫలరహితముగా నున్నదని తలంపుతే సత్యవతీదేవి వేదవ్యాసుని మునీంద్రుని రంపించి వ్యాస భగవానుడు దేవర న్యాయంగా మాతృన తల్లి చెప్పినందుకు గాను అంబికను అంబాలికను చేరదీస్తాడు. అంబిక యందు ధృతరాష్ట్రుడు, అంబాలిక యందు పాండురాజు జన్మిస్తారు. దైవ నియోగమున అంబిక దాసి యందు విదురుడు పుడతాడు. ధృతరాష్ట్రునికి దుర్యోధనుడు, దుశ్శాసనుడు అని నూరుగురు పుత్రులు గాంధారి గర్భవాసన జన్మిస్తారు. పాండురాజుకు కుంతీదేవికి మాద్రికి ఇద్దరు మాద్రని ఇద్దరు భార్యలు. పాండురాజుకు ఐదుగురు పుత్రులు: ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు పాండవులు. వీళ్ళ భార్య ద్రౌపది. ఇక పాండవుల మధ్యముడైన అర్జునుడు శ్రీకృష్ణుని చెల్లెలైన సుభద్రాదేవిని పరిణయమాడతాడు. సుభద్రానందనుడు అభిమన్యుడు విరాట మహారాజు కూతురు ఉత్తరను పరిణయమాడతారు. వారి కుమారుడు పరీక్షిత్తు. పరీక్షిత్తు పరీక్షిత్తు పరిపాలన మిక్కిలి ప్రశంసనీయమైనది. పరీక్షిత్తునకు మాద్రవతికి జనమేజయుడికి జనమేజయుడు జన్మిస్తాడు. జనమేజయుడు భార్యా సమేతంగా సర్పయాగము అనురించి ఒక లక్ష ఇరవై ఐదు వేల శ్లోకాలు కలిగిన పంచమ వేదమనే వినుటకు శ్రీ మహాభారతాన్ని వైశంపాయనుని వల్ల వ్యాసుని నియోగించి శ్రద్ధగా ఆలకించి పుణ్యపురుషుడవుతాడు. జనమేజయుడు తదనంతరం భూమండలాన్ని ఎందరో రాజులు ఏలుతారు. ఆ సూర్యవంశపు రాజుల, చంద్రవంశపు రాజుల పుట్టుపూర్వోత్తరాలు చరిత్రలు చదివిన వారికి విన్నవారికి మొండి రోగాలు దీర్ఘ రోగాలు తొలగిపోయి మనోవ్యాధులు నశించి కోరికలు తీరుతాయి. ధనధాన్యాలు పాడి పంటలు కలిగి సుఖజీవనము కలుగుతుంది అని సూతుడు శౌనకాది మహామునులకి వివరిస్తారు.
Thank you for watching అండి. చంద్రవంశపు రాజుల గురించి మీకు తెలియనివన్నీ కూడా మీరు మీకు నేను తెలియజేశాను అని అనుకుంటున్నాను. ఈ నేను చదివింది మీకు నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమనండి, లైక్ చేయండి. Thank you for watching అండి. ఓ.